హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియో ఏంటంటే Unboxing Video అండి. నేను మా కిచెన్లోకి కావాల్సిన కొన్ని ప్రోడక్ట్స్ అయితే కొనుక్కున్నానండి. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాటి రివ్యూ జెన్యూన్గా చెప్తాను. ఫస్ట్ ప్రోడక్ట్, దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి కిచెన్లో వాడే గ్రోసరీస్ స్టోరేజ్ Containers అండి. 12 పీస్ సెట్, ప్రైజ్ వచ్చేసి 499 రూపీస్. 1 రూపీ ఏముందిలేండి, 500 వేసుకోండి. ఈ ప్రోడక్ట్ రేటింగ్ రివ్యూ అంతా చెక్ చేసే తీసుకున్నానండి. ప్రోడక్ట్ రివ్యూ అయితే మాత్రం చాలా బాగుందండి. స్టార్ రేటింగ్ కూడా చాలా బాగుంది. తీసుకున్న తర్వాత తెలిసింది ఇవి మనకు అసలు ఎందుకు పనికిరావు అనేసి. అదేంటో కూడా క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉండే ప్లాస్టిక్ Containers అండి. 12 పీసెస్ ఉన్నాయి. ఇవి నేను ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నాను అంటే కిచెన్లో మనము ఉప్పు, పసుపు, కందిపప్పు అలాంటివి వేసుకున్నప్పుడు ట్రాన్స్పరెంట్గా అన్నీ మనకు కనిపిస్తూ ఉంటే మనం వాడుకోవడానికి బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. వీటి క్వాంటిటీ కూడా 1200 ml అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ అందులో వాళ్ళు చెప్పినంత క్వాంటిటీ మాత్రం అస్సలు పట్టడం లేదు. కంటైనర్ క్వాలిటీ అయితే మాత్రం స్ట్రాంగ్గానే ఉంది, కానీ వాటి పైన ఉండే లిడ్స్ మాత్రం వాటికి అసలు ఫిక్స్ అవ్వట్లేదండి. ఒక్కోసారి టైం లేనప్పుడు కొంచెం హడావిడిగానే కిచెన్లో పనిచేసుకుంటూనే ఉంటాము. అలాంటప్పుడు ఒక వస్తువు తీసుకోబోయి ఇంకొక వస్తువు తీసుకున్నప్పుడు బై మిస్టేక్ చేయి తగిలిందే అనుకోండి, ఆ కంటైనర్ కింద పడిపోతే అందులో ఉండే సామాన్లన్నీ కూడా కింద పడిపోతాయి. దానిపైన ఉండే మూత మాత్రం అంత లూజ్గా ఉందండి. అంతెందుకు, కనీసం పిల్లలు చేత్తో అలా టచ్ చేసినా సరే పడిపోయేలాగుంది. అందుకనేసి ఈ ప్రోడక్ట్ నాకు నచ్చలేదండి, రిటర్న్ పెట్టేశాను. మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా సరే ఒకసారి చెక్ చేసి మరీ తీసుకోండి. అవి నచ్చలేదు అనేసి నేనే స్వయంగా షాప్కు వెళ్ళి మరీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ Containers అయితే తెచ్చుకున్నానండి. ఈ Containers క్వాంటిటీ వచ్చేసి 1 kg అండి. కేజీ కంటే కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ తక్కువైతే అస్సలు పట్టదు. ఈచ్ కంటైనర్ వచ్చేసి 100 రూపీస్ పడిందండి. నేను 5 Containers తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని Containers అయితే అవసరమవుతాయి, మరోసారి వెళ్ళి ఇంకొన్ని తెచ్చుకుంటాను. వీటి క్వాలిటీ అయితే సూపర్ అండి. అవుట్ ఆఫ్ 100 అయితే ఇచ్చేయచ్చు. క్వాలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది. మన కిచెన్లో ప్లేస్ కూడా ఎక్కువ పట్టదండి. ఒకదాని మీద ఒకటి కూడా పెట్టుకోవచ్చు. చూడ్డానికి గ్లాస్ జార్స్ లాగా కనిపిస్తున్నాయి, కానీ మెటీరియల్ వచ్చేసి ప్లాస్టిక్ అండి. ప్లాస్టిక్లోనే క్వాలిటీ ఉండే ప్లాస్టిక్ మెటీరియల్ అండి. నేను అసలు షాప్కు వెళ్ళిందే Containers తెచ్చుకోవాలి అనేసి, కానీ అక్కడికి వెళ్ళాక అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వస్తువు తీసుకున్నాను. అందుకనేసి నాకు కొంచెం బడ్జెట్ ఎక్కువైంది. అందుకనేసి ఈ Containers నేను 5 మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ ఈసారి వెళ్ళినప్పుడు హాఫ్ కేజీ Containers కూడా కావాలి, అన్నీ కలిపి మరోసారి తెచ్చుకుంటాను. ఆ అన్ఎక్స్పెక్టెడ్ వస్తువు అయితే ఇదేనండి. పీజియాన్లో 3 లీటర్స్ ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నాను, ఆటోమేటిక్ అండి. ఈ కుక్కర్కి 3 లిడ్స్ వస్తాయండి, ఇండక్షన్ బేస్డ్ కూడా. ఈ కుక్కర్ని మనము 3 ఇన్ 1గా యూజ్ చేసుకోవచ్చు. కర్రీస్ చేసుకోవచ్చు, ఫ్రైస్, బిర్యానీస్, పప్పు, మన ఇష్టం అండి, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ కుక్కర్ నేను చాలా రోజుల నుంచి తీసుకోవాలి అనుకుంటున్నాను, ఇన్ని రోజులకి టైం వచ్చింది. కుక్కర్ పైన 3 మూతలు ఒకసారి పెట్టి చూపిస్తాను చూడండి. దీని ప్రైజ్ వచ్చేసి 2500 రూపీస్ అండి, కొంచెం ఎక్కువే కదా. దీని షేప్ వచ్చేసి బిర్యానీ హండీ షేప్లో ఉంటుందండి. దీనికి 5 ఇయర్స్ గ్యారెంటీ కూడా ఇచ్చారు. ఈ స్టీల్ ప్లేట్ వచ్చేసి మనం గంజి వంచుకోవడానికండి. ఇందులో నేను బిర్యానీ కూడా ప్రిపేర్ చేశాను, ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. వెజ్ బిర్యానీ చేశానండి, చాలా బాగొచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూడండి, అన్నం అంతా కూడాను పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అయిపోయింది కదా. ఇందులో 2 వెరైటీస్ అయితే ఉన్నాయండి. 3 లీటర్స్, 5 లీటర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి 3 లీటర్స్ కుక్కర్ అయితే తెచ్చుకున్నానండి. కొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే 5 లీటర్స్ తెచ్చుకోండి. హ్యాపీగా మనకు నచ్చిన రెసిపీస్ అన్నీ కూడాను అందులో చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ వీడియోస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.